హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర చేయూత పెన్షనర్లకు ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ పంపిణీ. ప్రత్యేకంగా వృద్ధులు, వికలాంగులు, విధవలు, బీడీ కార్మికులు ఇప్పటి వరకు పెన్షన్ తీసుకునే సమయంలో ఎదుర్కొన్న ఇబ్బందులకు ఇకపై శాశ్వత పరిష్కారం దొరకబోతుంది. ఇప్పటి వరకు ఉన్న సమస్యలు మనకి అందరికీ తెలుసు. ప్రస్తుతం పెన్షనర్ల బయోమెట్రిక్ విధానం అంటే వేలిముద్రల ద్వారా పెన్షన్ పంపిణీ అవుతుంది. కానీ ఇందులో చాలా సవాళ్లు ఉన్నాయి. దాన్ని అరికట్టేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది, అలాగే రేపు చేయూత పెన్షన్ల పంపిణీ ఏ ఏ జిల్లాల వారీగా జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి 24 నుండి చేయూత పెన్షన్లకు ముఖ గుర్తింపు అంటే ఫేషియల్ రికగ్నిషన్ విధానం ద్వారా పంపిణీ చేయాలని నిర్ణయించుకుంది. ఈ విధానం ద్వారా వేలిముద్రల సమస్యలు తొలగిపోతాయి, మోసాలకు చెక్ పడుతుంది, పెన్షన్ పంపిణీలో పారదర్శకత పెరుగుతుంది. ఫేషియల్ రికగ్నిషన్ అంటే ఏమిటి? ఇప్పుడు అందరి మనసులో వచ్చే ప్రశ్న, ఫేషియల్ రికగ్నిషన్ అంటే ఏమిటి? ఇది చాలా సింపుల్. లబ్ధిదారుడు పోస్ట్ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ వారి ఫోటో తీస్తారు. ఆ ఫోటోను ఆధార్ కార్డులో ఉన్న ఫోటోతో పోలుస్తారు. రెండు మ్యాచ్ అయితే ఓకే, వెంటనే పెన్షన్ చెల్లిస్తారు. ఇందులో వేలిముద్రలు అవసరం లేదు, పదే పదే ప్రయత్నాలు అవసరం లేదు. ముఖం చూపిస్తే చాలు, పెన్షన్ మీ చేతిలో ఉంటుంది. ఎవరికి ఈ విధానం వర్తిస్తుంది? మొదటి దశలో పోస్టాఫీసుల ద్వారా పెన్షన్ పొందే 23 లక్షల మంది లబ్ధిదారులకు ఇది వర్తిస్తుంది. నగరాలు, పట్టణాల్లో బ్యాంకు అకౌంట్ల ద్వారా పెన్షన్ పొందే 21 లక్షల మందికి ప్రస్తుతం విధానమే కొనసాగడం జరుగుతుంది. మొత్తంగా 44 లక్షల మంది లబ్ధిదారులకు పారదర్శకంగా పెన్షన్ అందించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యం. ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు. ఈ కొత్త విధానం ద్వారా అమలు కోసం ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ప్రత్యేకంగా ఒక మొబైల్ యాప్ రూపొందించారు. పోస్టు మాస్టర్లు, గ్రామ కార్యదర్శులు, బిల్ కలెక్టర్లకు పూర్తి శిక్షణ ఇచ్చారు. అంతేకాదు, సుమారు 13 కోట్లతో 6,000 మంది పోస్టల్ సిబ్బందికి కొత్త స్మార్ట్ ఫోన్లలో కొనుగోలు చేశారు. ఇది ప్రభుత్వం తీసుకున్న సీరియస్ కమిట్మెంట్ నిదర్శనం. ఫేషియల్ రికగ్నిషన్ పనిచేయకపోతే, ఒకవేళ ఫోటో తీయలేని పరిస్థితి ఉంటే బయోమెట్రిక్ విధానం ద్వారా పెన్షన్ ఇస్తారు. ముఖ గుర్తింపు, బయోమెట్రిక్ రెండు పనిచేయకపోతే గ్రామ కార్యదర్శుల ద్వారా వేలిముద్రలు వేసి పెన్షన్ ఇప్పిస్తారు. అంటే ఎవరికి పెన్షన్ ఆగిపోకుండా అన్ని మార్గాలు సిద్ధంగా ఉన్నాయి. పెన్షన్ పథకం చరిత్ర. తెలంగాణలో ఈ పెన్షన్ పథకానికి 2014 నవంబర్ 8వ తేదీన అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మహబూబ్ నగర్ జిల్లా కొత్తూరులో ప్రారంభించారు.
ప్రతి సంవత్సరం సుమారు 5,500 కోట్ల రూపాయల వరకు పెన్షన్ కోసం ఖర్చు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది రాష్ట్రం వృద్ధుల పట్ల చూపిస్తున్న బాధ్యత. బీడీ కార్మికుల పెన్షన్. బీడీ కార్మికుల కోసం ఆసరా పెన్షన్ పథకం ప్రవేశపెట్టారు. నెలకు 2016 రూపాయల పెన్షన్ చెల్లిస్తున్నారు. ఫిబ్రవరి 28, 2014కు ముందు ఈపీఎఫ్ ఖాతా ఉన్నవారికి మాత్రమే అర్హత. ఇది వారి జీవితాలకు ఆర్థిక భరోసా ఇచ్చే పథకం. రేపు చేయూత పెన్షన్ పంపిణీ 19 జిల్లాల వరకు ఉంటున్నట్టు సమాచారం అయితే వచ్చింది. ఈ ఫేషియల్ రికగ్నిషన్ విధానం వృద్ధులకు బాధలకు పరిష్కారం, మోసాలకు ముగింపు, పారదర్శకతకు బాట. జనవరి 24 తేదీ నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయూత పెన్షన్ల జీవితాల్లో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధులు విడుదల గురించి తెలుసుకుందాం. రైతు భరోసా అనేది రైతుకు ఇచ్చే భరోసా. పంట సాగు చేయాలంటే విత్తనం కావాలి, ఎరువులు కావాలి, నీరు, కూలీలకు ఖర్చు కావాలి. ఈ అన్నింటికి ముందుగా డబ్బు కావాలి. ఈ అవసరాన్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సహాయంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా పథకం ద్వారా అందిస్తుంది. ఇది రైతుకు ఒక సహాయం కాదు, రైతుకు ప్రభుత్వం ఇచ్చే భరోసా. ఈసారి ఎందుకు ఆలస్యం అవుతుంది? ప్రభుత్వం తొలుత ఏమనుకుంది? సంక్రాంతి పండుగకు రైతు భరోసా నిధులు ఇవ్వాలి అని భావించింది. జనవరి 13 నుండి అకౌంట్లో జమ చేయాలని నిర్ణయించుకుంది. పండగ వేళ డబ్బులు వస్తే రైతుల ఆనందం రెట్టింపు అవుతుందని అనుకుంటుంది. ఈ విషయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. కానీ అనుకున్నట్టుగా నిధులు రాలేదు. రైతుల్లో ఆందోళన మొదలైంది. డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే ప్రశ్న ప్రతి గ్రామంలో వినిపించింది. దీనికి ప్రధాన కారణం శాటిలైట్ సర్వే. శాటిలైట్ సర్వే అంటే ఏమిటి? ఈసారి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి. సాగు చేయని భూములకు ఇవ్వకూడదు. నిధుల దుర్వినియోగం జరగకూడదు. ఈ ఉద్దేశంతోనే శాటిలైట్ సర్వేను ఉపయోగించింది. శాటిలైట్ ద్వారా ఏ భూమిలో పంట ఉంది, ఏ భూమి ఖాళీగా ఉంది, ఏ భూమి సాగులో లేదు అనే వివరాలను గుర్తిస్తుంది. కానీ ఈ డేటా కంప్యూటర్లో స్టార్ట్ అయినా సాగులో ఉన్న భూములను ఫైనల్గా గుర్తించే ప్రక్రియకు సమయం పడుతుంది. అందుకే నిధుల విడుదల ఆలస్యం కానుంది. రైతుల పరిస్థితి ఏంటి? ఇక్కడ ఒక నిజం చెప్పాలంటే రబీ సీజన్లో నవంబర్లోనే మొదలైంది. కానీ ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు రాలేదు. దీంతో రైతులు ఏమి చేస్తున్నారు? అప్పులు తెచ్చుకుంటున్నారు, వడ్డీలకు లోనవుతున్నారు, ఆర్థిక ఒత్తిడిలో పడుతున్నారు. రైతులు స్పష్టంగా చెబుతున్నారు, ప్రభుత్వం నుండి సహాయం వస్తే మాకు అప్పులు అవసరం ఉండదు. ఇప్పుడు తాజా అప్డేట్ ఏమిటంటే, ఇప్పుడు ఒక శుభవార్త దీంట్లో ఉంది. రైతు భరోసా నిధుల విడుదలకు ఎట్టకేలకు ముహూర్తం ఫిక్స్ అయింది. తాజా సమాచారం ప్రకారం జనవరి 26 గణతంత్ర దినోత్సవం నుండి రైతు భరోసా నిధుల అకౌంట్లో డబ్బులు జమ కానున్నాయి. ఈ ప్రక్రియ సుమారు 10 రోజుల పాటు కొనసాగుతుంది. ప్రభుత్వం ఇప్పటికీ ఎంత నిధులు అవసరమవుతాయో అని అంచనా వేసింది.
ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డి గారు నిధులు విడుదల చేయాలని ఆదేశించారు. ఈసారి ఎవరెవరికి ఈ నిధులు? ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈసారి ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ప్రస్తుతం పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే శాటిలైట్ సర్వేలో పంటలు ఉన్నట్టు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. సాగు చేయని భూములు, ఖాళీగా ఉన్న భూములు ఈ పథకానికి అర్హత కోల్పోతాయి. అందువల్ల కొందరు అనర్హులుగా తేలే అవకాశం కూడా ఉంది. రైతులకు చాలా కీలకమైన పథకం రైతు భరోసా. ఆలస్యమైన ఇప్పుడు విడుదలకు స్పష్టత వచ్చింది. మన రైతులకు కోరేది ఒకటే, పంట పండించడానికి కావాల్సిన కనీస సహాయం మాత్రమే. ఆ సహాయం జనవరి 26 నుండి అందుతుందని ప్రజలు అనుకుంటున్నారు. రైతుల కష్టాలు తగ్గాలని కోరుకుందాం. తెలంగాణ రాష్ట్ర చేయూత పెన్షన్ మరియు రైతు భరోసా గురించి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.